తమేవ Lokashankaram Namami Shankaram గురుం. నమామి శంకరం గురుం. నమామి శంకరం గురుం.
శ్రీ గురుభ్యో నమః. వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తం నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శాస్త్రాబ్ధిపారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీభారతీతీర్థగురుం భద్రౌఘదాయకం. విద్యావినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు అనంతశ్రీ విభూషితులు జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారి పాదపద్మములకు తత్కరకమల సంజాతులైన జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు సభక్తి శ్రద్ధముగా సాష్టాంగ ప్రణామములను సమర్పించుకుంటూ జగద్గురువుల యొక్క ఆదేశ అనుసారముగా వారి యొక్క అనుగ్రహముతో నేటి నుండి మనము పుణ్యభూమి శృంగేరి అను ఈ శీర్షికతో ఒక ప్రవచన మాలికను ప్రారంభించుకుంటున్నాము. జగద్గురువులు అనుగ్రహించిన ఈ శీర్షికలోనే మనము చింతించుకోవాల్సిన, మనం విచారించుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన విషయాల యొక్క స్వభావము మనకు తెలుస్తున్నది. పుణ్యభూమి శృంగేరి అన్నది అనునది గురువులు అనుగ్రహించిన శీర్షిక. పుణ్యభూమి ఈ మాటకు అర్థం ఏమిటి? పుణ్యం అంటే పూయతే అనేనా ఇది పుణ్యం. దేని చేతైతే జనులు పవిత్రులు పవిత్రు పవిత్రులవుతారో దానిని పుణ్ దానికి పుణ్యము అని పేరు. దేని యొక్క సంపర్కము చేత, దేనిని సేవించడం చేత నరుడికి మనుజుడికి పవిత్రత అనేది చేకూరుతుందో అట్లాంటి దానిని పుణ్యము అని చెప్పి అంటారు. అటువంటి భూమి కాబట్టి ఏ భూమిని సేవించినట్లయితే, ఏ భూమి యొక్క సం సంపర్కము చేత, ఏ భూమి యొక్క సాంగత్యము చేత మనుష్యునకు పవిత్రత చేకూరుతుందో అట్టి స్థానమును పుణ్యభూమి అని చెప్పి అంటారు. మన భారతదేశం మొత్తము పుణ్యభూమి. ఆసేతు శీతాచలము ప్రతి ఒక్క అణువు కూడా ఏ ఒక్క ఋషి నడయాడిన చోట అయి ఉంటుంది, ఏదో ఒక దేవత వెలసిన చోట అయి ఉంటుంది, ఏ సిద్ధ పురుషులు కాలిడిన చోట అయి ఉంటుంది. కాబట్టి ఈ భారతదేశం మొత్తం ఒక పుణ్యభూమి. అందున మనకి ప్రత్యేకించి కొన్ని పుణ్యభూములు ప్రథలో ఉన్నాయి. వాటిని మనం ముఖ్యంగా రెండు విధాలుగా పిలుచుకుంటూ ఉంటాము. ఒకటి తీర్థము అని, మరొక శబ్దము క్షేత్రము అని. ఈ రెండు శబ్దాలు మనకు ప్రసిద్ధిలో ఉన్నాయి, తీర్థమని, క్షేత్రమని. ఈ రెండు పదాల యొక్క అర్థం ఏమిటి? తీర్థ శబ్దానికి తర తర తరంతి అనేనా ఇది తీర్థం అని చెప్పి అంటారు. దేనివల్లైతే తరింపడానికి వీలవుతుందో, అంటే సాధారణంగా పాపాన్ని తరించడానికి మనం ఒక పాపకర్మని అనుష్ఠించినట్లయితే ఆ పాపకర్మ యొక్క దుఃఖాన్ని దాటడానికి దేన్నైతే మనం సేవిస్తామో దానికి తీర్థము అని పేరు. ఇదే కాక మనకి కోశంలో తీర్థశబ్దానికి ఎన్నో అర్థాలు చెప్పున్నారు. తీర్థం శాస్త్ర అధ్వర క్షేత్ర ఉపాయ ఉపాధ్యాయ మంత్రిషు అని చెప్పి ఇన్ని అర్థాలు చెప్పున్నారు. తీర్థం శాస్త్రాధ్వర క్షేత్ర ఉపాయోపాధ్యాయ మంత్రిషు అని చెప్పి అక్కడ కోశంలో ఉన్న మాట. అంటే తీర్థం అనే మాటకి శాస్త్రం అని చెప్పి ఒక అర్థం ఉంది, అలాగే యజ్ఞము అని చెప్పి ఒక అర్థం ఉంది, అలాగే ఉపాయము ఒక సాధనం అనే ఒక అర్థం ఉంది, అలాగే గురువు అని చెప్పి ఒక అర్థం ఉంది, అదేవిధంగా మంత్రి అని చెప్పి ఒక అర్థం ఉంది. ఇది కాక దీంట్లోనే మనకి క్షేత్రం అని చెప్పి ఒక మాట రాశారు. కానీ సాధారణంగా మనకి తీర్థము అనే మాటకి అర్థము ఒక జల సంబంధమైన పుణ్య పుణ్య పుణ్యస్థానము. ఒక నది కావచ్చు, ఒక సముద్రం కావచ్చు, ఒక కొలను కావచ్చు. ఎక్కడైతే మనకి నీటి ద్వారా ఒక ఒక పుణ్యస్థానము మనకి గోచరమవుతుందో అట్లాంటి స్థానాన్ని తీర్థం అనడం అలవాటు. అదేవిధంగా క్షేత్రము అని చెప్పి ఒక మాట ఉంది. వస్తుతః ఈ క్షేత్రం అనే మాటకి పంట పొలము అని చెప్పి అర్థం. ఎక్కడైతే ధాన్యాలు పండుతాయో, వరి పండుతుందో, మనకి మంచిగా చక్కగా సస్యశ్యామలంగా ఉండే ఆ పంట భూమిని క్షేత్రం అని చెప్పి అంటాము. ఒక రకంగా ఈ పుణ్యస్థానాలు కూడా అందుకనే క్షేత్రాలు అయ్యే కాబోసు. ఎందుకంటే మనము అక్కడ నాటిన కర్మల యొక్క బీజాలు ఎలాగైతే మనం ధాన్యం బీజాల్ని నాటి మనం బీజాల్ని నాటినట్లయితే ఆ పంట పొలంలో అవి చక్కగా మొలిచి మనకి పుష్టిని కలిగించే ధాన్యముగా మారుతున్నాయో, అదేవిధంగా మనం ఆ పుణ్యస్థానాల్లో మన పుణ్య ఆచరణలు అనే దాన్ని నాటితే అదే మనకి క్రమక్రమంగా ప్రవర్ధమానమై ఒకనాటికి అనల్పమైన సుఖాన్ని శ్రేయస్సుని కలిగించే ఒక చక్కని పుణ్యపు పంట కలుగుతుంది అనే భావనతో కూడా మనం పుణ్యస్థానాలని క్షేత్రాలని చెప్పి అనుకోవచ్చు.
ఇది సాధారణంగా మనము తీర్థము క్షేత్రము అనే పదాలకు ఉండే నిర్వచనం. విశేషంగా అంటే పరిభాష పరంగా చూసినట్లయితే మనకి కాళికా పురాణంలో ఒక విశేషమైన పరిభాష అక్కడ చెప్పున్నారు. అక్కడ చిరాత్తు కామదం చిరాత్తు కామదో దేవో నచిరాద్యత్ర జ్ఞానదః తత్ క్షేత్రమితి లోకేషు గద్యతే పూర్వవందిభిః అని చెప్పి ఒక శ్లోకం చెప్పున్నారు. ఎక్కడైతే చిరాత్తు కామదో దేవః, మన కామ్యాలు మన కోరికలు తీరడానికి అంత వెంటనే అక్కడ తీరకపోవచ్చు, కానీ దేవః ఆ స్థానంలో ఉండే దేవత నచిరాద్యత్ర జ్ఞానదః ఎక్కువ సమయం తీసుకోకుండా వేగంగా జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడో, ఏ క్షేత్రంలో అయితే ఆ దేవత జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంటుందో అలాగే చాలా కాలానికి కామ్యాలను అనుగ్రహిస్తుంది. అంటే ఏమిటి, ఇక్కడ జ్ఞాన ప్రాధాన్యం కలిగిన చోట్లను ఎక్కడైతే ఆ దేవత క్షిప్రంగా జ్ఞానాన్ని ఇస్తుంది, కాలక్రమేణా కాలాంతరంలో కామాన్ని ఇస్తుందో అట్లాంటి స్థానాన్ని క్షేత్రము అని చెప్పి అనాలి అనేది మనకి కాళికా పురాణంలో చెప్తున్న మాట. కాబట్టి చక్కగా మన శృంగేరి క్షేత్రం కూడా అట్టిదే. మనకి ఇక్కడ తీర్థము కలదు, క్షేత్రము కలదు. ఎందుకంటే మనకి ఇక్కడ చక్కగా పరమ పవిత్రమైన తుంగా నది ప్రవహిస్తుంది. మనకి ఈ తుంగభద్రా నదికే మనకి పురాణాల్లో వారాహి అనే వ్యవహారం కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ పక్కనుండే సహ్య పర్వతాల్లో వరాహ పర్వతం అని చెప్పి ఒకటి కలదు. అక్కడ వరాహస్వామి భూమిని ఉద్ధరించినాక అక్కడ విశ్రాంతి తీసుకుంటే ఆ వరాహస్వామి యొక్క దంష్ట్రల నుండి ప్రవహించిన స్వేదధార ఒకవైపు తుంగగా ఒకవైపు భద్రగా మొదలై ఆ రెండు సంగమించి తుంగభద్రగా వెలువడిన కథ మనకు పురాణాల్లో కలదు. మనము ముందు ముందు కూడా ఈ తుంగానది యొక్క ప్రాశస్త్యాన్ని, తుంగానది యొక్క పురాణ మాహాత్మ్యాన్ని చెప్పుకోబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ విశేషమైన దేవతా సాన్నిధ్యము కలదు. పన్నెండు శతమానాల పూర్వము, పన్నెండు శతాబ్దాల పూర్వము పరశివ పరావతారులైన జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఆసేతు శీతాచలము అవైదిక మతములను జయిస్తూ వైదిక వైదిక ధర్మాన్ని ప్రతిష్టాపన చేస్తూ వాదములను సలుపుతూ అద్వైత తత్వాన్ని ప్రచారము చేస్తూ దేశం నలుమూలలా తామసికమైన ఆచారాలను పారద్రోలుతూ సాత్వికమైన పూజా విధాన పూజా విధానాలను నెలకొల్పుతూ ఈ లోకానుగ్రహం చేశారు. వారి యొక్క ఆ యాత్రల భాగంగా వారు ముమ్మారు రామేశ్వరం నుండి హిమాలయాల వరకు, కన్యాకుమారి నుండి కన్యాకుమారి నుండి కేదారం వరకు ప్రయాణించారు. ఆ ప్రయాణాల్లో భాగంగానే వారు కర్ణాటక దేశంలో యాత్రిస్తూ ఈ పరమ పవిత్రమైన ఈ తుంగా తీరానికి, శృంగగిరి క్షేత్రానికి వచ్చారు. ఇక్కడ వారు స్వహస్తాలతో వనదుర్గా మంత్రంతో బ్రహ్మ విద్యకు అధిష్టాన దేవత అయిన శారదాదేవిని, సకల విద్యల తల్లిని ఇక్కడ వారు వారి యొక్క చేతులతో ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఇక్కడ ఆ శారదా ప్రతిష్టయే కాక ఇక్కడ శారదా పీఠమును కూడా భగవత్పాదులు ప్రతిష్ఠించారు. ఆ పీఠంలో వారు వారి శిష్యుల్లో జ్యేష్ఠులు శ్రేష్ఠులు అయిన సురేశ్వరాచార్యులను, ఎవరైతే పూర్వాశ్రమంలో మండనమిశ్రులు అనే పేరుతో అద్వితీయులైన పండితులై జగజ్జేగీయమానమైన మీమాంసా పాండిత్యాన్ని కలిగి ఎవరైతే విరాజిల్లారో అట్టి సురేశ్వరాచార్యులను ఆ శారదా పీఠంలో ప్రథమ పీఠాధిపతిగా నియమించారు. నాటి నుండి నేటి వరకు ఈ పన్నెండు శతాబ్దాలుగా అవిచ్ఛిన్నమైన గురుపరంపరతో ఈ శారదా పీఠము మన భారతదేశానికి లోకానికి ధర్మదీపమై అలరారుతున్నది. కానీ ఈ క్షేత్రానికి ఈ పావిత్ర్యము, ఈ క్షేత్రానికి ఈ మాహాత్మ్యము భగవత్పాదులతో మొదలైనది కాదు. భగవత్పాదులకు పూర్వము, భగవత్పాదులకు కొన్ని యుగాల పూర్వము ఇక్కడ ఈ క్షేత్రంలో ఋష్యశృంగ మహర్షి తపస్సును ఆచరించారు. వారి యొక్క పితృపాదులైన విభాండక మహర్షి కూడా తపస్సునాచరించారు. వీరిద్దరూ కూడా కశ్యప ప్రజాపతి యొక్క వంశానికి చెందినవారు. కశ్యప పుత్రులైన విభాండకులు, కశ్యప పౌత్రులైన ఋష్యశృంగ మహర్షి వారు కూడా ఈ క్షేత్రంలో తపస్సునాచరించారు. వారి యొక్క తపస్సు చేత ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైంది. ఎక్కడైతే తపస్సు ఉంటుందో అక్కడ ముందు ముందు తరాలలో కూడా వేరే సాధకులు అక్కడొచ్చి వారి అనుష్ఠానాలను జరుపుకుంటే అక్కడ విశేషమైన సిద్ధి కలుగుతుంది అనేది మనకి కేవలం పురాణాలు చెప్పే ఐతిహ్యం కాదు, నేటికి చాలామందికి కలుగుతున్న ప్రత్యక్ష అనుభవము. ఆ మహర్షులు ఇక్కడ పాదస్పర్శ చేయడం చేత, ఆ మహర్షులు ఇక్కడ వారు చేసుకున్న అనుష్ఠానాన్ని, ఈ మహర్షులు చేసుకున్న అనుష్ఠానము ఇక్కడుండే ప్రకృతికి సంక్రమించడం చేత, ఆ మహర్షులు చేసుకున్న జపాదులు ఈ పర్యావరణంలో వ్యాపించడం చేత ఇక్కడ వె వెలయడమే, ఇక్కడ ఉండడమే ఎంతో పుణ్యహేతువై మన మనస్సుకి శుద్ధతను తీసుకొస్తుంది. వస్తుతః ఈ పుణ్యక్షేత్రాలతో ఉన్న ప్రధానమైన ప్రయోజనము ఈ మానసికమైన శుద్ధే. అందుకనే భగవత్పాదులు కూడా అంటారు ప్రశ్నోత్తర రత్నమాలికలో, కిం తీర్థమపిచ ముఖ్యం, అసలైన తీర్థం ఏమిటి అనే ప్రశ్న వేసి చిత్తమలం ఎన్ నివర్తయతి అని చెప్పన్నారు. ఏది అసలైన తీర్థము? ఎక్కడైతే జనులు బహుసంఖ్యలో స్నానం చేస్తారో అది తీర్థమా, లేదా ఎక్కడైతే అతి పెద్ద దేవాలయం ఉంటుందో అది వస్తుతః తీర్థమా, లేదా ఎక్కడైతే సాధువుల సంఖ్య ఎక్కడుంటు ఎక్కడుంటుందో అది తీర్థమా అని చెప్పి ఒక ప్రశ్న వేసి, ఏది వాస్తవికమైన తీ తీర్థము అని చెప్పి ఒక ప్రశ్న వేసి వారు సమాధానం చెప్పారు. చిత్తమలం ఎన్ నివర్తయతి, ఏదైతే మన మనస్సులో ఉండే రాగద్వేషాది దోషాలను నిర్మూలిస్తుందో అది నిజమైన క్షేత్రము అని. అంటే దీనికి అర్థం ఏమిటి? మనము పుణ్య యాత్రలు చేయడం వల్ల, మనం తీర్థయాత్రలు చేయడం వల్ల, మనం పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడం వల్ల మనం పొందాల్సిన ప్రయోజనం ఏమిటంటే మన మనస్సులో రాగద్వేషాలు తరగాలి. మనకు మనస్సులో ఎన్నో దోషాలు ఉంటాయి. దాన్ని మనం కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే షడ్రిపులుగా చెప్పుకుంటాము. కానీ ఈ షడ్రిపులకి మూలమైనవి వస్తుతః రెండే, రాగము, ద్వేషము. మనకి అనుకూలంగా అనిపించే వాటి పట్ల ఉండే భావన రాగము, మనకి ప్రతికూలంగా అనిపించే వాటి పట్ల ఉన్న భావన ద్వేషము. ఈ రెండింటిని తొలగించుకుంటే మనకి ఈ సృష్టి యందు యథార్థ దృష్టి కలుగుతుంది. అందుకనే మనకి శాస్త్రంలో కూడా దోషము అని ఈ రెండింటిని చేర్చి, ఈ ఈ రాగద్వేషాలను చేర్చి దోషము అని ఒక పేరు పెట్టారు. అట్లాంటి మానసికమైన దోషాన్ని తొలగించుకోవడమే తీర్థసేవనం యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం. ఎక్కడైతే ఈ రాగద్వేషాల్ని జయించిన సిద్ధపురుషులు తపస్సు చేశారో, ఎక్కడైతే ఈ రాగద్వేషాలను తొలగించి మనకి అనుగ్రహం చేసే దేవత యొక్క సాన్నిధ్యం పరిపూర్ణంగా ఉందో, ఆ దేవత శివ శివరూపం కావచ్చు, హరిరూప విష్ణు రూపం కావచ్చు, శక్తి రూపం కావచ్చు, గణేష రూపం కావచ్చు, కానీ మొత్తానికి మనకి రాగద్వేషాలను తొలగించే దేవత యొక్క సాన్నిధ్యం ఎక్కడైతే ఉందో, అలాగే మనము ఎక్కడైతే ఆ రాగద్వేషాలని తొలగించుకోవడానికి విశేషమైన అనుష్ఠానం చేసి శ్రేయస్సు పొందగలుగుతామో అట్లాంటి చోటుకి తీర్థం అని పేరు. అందుకనే మనకి మహాభారతంలో కూడా భీష్ముల వారు ఒక మాట చెప్తారు. యత్ర దేవాశ్చ వేదాశ్చ పవిత్రం కృత్స్నమేకతాం వ్రజేత్ తన్మానసం తీర్థం తత్ర స్నాత్వా అమృతో భవేత్ అని చెప్పి ఒక మాట చెప్తారు అక్కడ. ఈ మాటకు అర్థం ఏమిటంటే, ఒక తీర్థం ఉంది, ఆ తీర్థంలో స్నానం చేసినట్లయితే అమృతత్వం లభిస్తుంది. ఇది మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో క్షేత్రాల్లో మనం స్నానం చేసి ఉంటాము. మనం రామేశ్వరంలో ఉండే తీర్థాల్లో స్నానం చేసి ఉంటాము, ఆ కన్యాకుమారిలో సాగరంలో స్నానం చేసి ఉంటాము, గోకర్ణంలో సముద్ర స్నానం చేసి ఉంటాము, హిమాలయాల్లో ఉండే ఎన్నో పుణ్య తీర్థాల్లో స్నానం చేసి ఉంటాము, అలాగే తుంగ, కావేరి, గోదావరి మొదలు కృష్ణ మొదలైన ఎన్నో పుణ్య నదుల్లో స్నానం చేసి ఉంటాము. కానీ మన ఎవ్వరికీ ఆ అమృతత్వం చేతికి చిక్కిందా అంటే లేదు కదా. మరి ఎవరో మహానుభావులకి దొరుకుంటే దొరుకుండొచ్చు, కానీ అక్కడ స్నానం చేసే ప్రతి మనిషికి అమృతత్వం అనేది లభించట్లేదు కదా. మరి ఏమిటి ఈ క్ష ఈ తీర్థం? తత్ర స్నాత్వా అమృతో భవేత్ అని చెప్పి భీష్ముల వారు అన్నారు. ఏమిటా ఆ తీర్థం అని చెప్పంటే అక్కడ భీష్ముల వారు చెప్పారు, ఒక తీర్థం ఉంది, ఆ తీర్థంలో పవిత్రమైన వస్తువులన్నీ ఏకమై వెలుస్తాయి. అక్కడ ఎట్లాంటివి అంటే వేదాశ్చ దేవాశ్చ, సర్వ వేదములు మనకి ధర్మాన్ని అలాగే పరమార్థతత్వమైన బ్రహ్మతత్వాన్ని చెప్పే ఏ వేదాలైతే ఉన్నాయో అవన్నీ కలిసి, అలాగే దేవతలు ఇంద్రుడు వరుణుడు మొదలైన ఈ ప్రకృతిని శాసించే పరబ్రహ్మ యొక్క స్వరూపములన్నీ, వారి ఆ పరబ్రహ్మ యొక్క అంశాలన్నీ కూడా కలిసి ఒక్క చోట్లో పవిత్రంగా కలుస్తాయి. అట్లాంటి తీర్థంలో మనం పరిపూర్ణంగా కృంకినట్లయితే, మునకలు ఇడినట్లయితే అక్కడ మనకి అమృతత్వం కలుగుతుంది. ఏమిటంటే తన్మానసం తీర్థం, మన మనస్సే ఆ తీర్థం. అందుకనే మనకి మహాభారతం ఏమిటి, మహాభారతం ఏమిటి, పురాణం ఏమిటి, మనకి గేయ సాహిత్యం కూడా చెప్తుంది. పదకవితా పితామహులైన అన్నమాచార్యులు కూడా చక్కగా ఒక కీర్తనలో రాస్తారు. ఒక కీర్తనలో అంటారు, త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము మెచ్చును, ఒకటి కోటి గుణితంబగు మార్గములుండగా ప్రయాసపడనేల, దినకర కోటి గ్రహణ కాలముల తీర్థాచరణలు చేసిన ఫలములు తను తానే సిద్ధింపక ఊరకే దవ్వులు తిరుగుట పనియేలా అని చెప్పి ఒక మాట అన్నారు అక్కడ. ఏమిటి దీనికి అర్థం అంటే దినకర కోటి దినకర కోటి గ్రహణ కాలముల, ఈ సూర్యగ్రహణాల్లో ఈ పుణ్యక్షేత్రంలో స్నానం చేయడం, ఆ తీర్థంలో స్నానం చేయడం అనేది ఎంతో పుణ్యంగా చెప్తుంటారు. అట్లాంటివి కోటి పుణ్యాలు చేయడ చేయడానికి దేశం నలుమూలలా పారి పారిపోవడం కంటే తను తానే సిద్ధింపక మనం చిత్తశుద్ధిని సంక్రమించుకున్నట్లే సంక్రమింపజేసుకున్నట్లయితే, మనం శుద్ధమైన మనసుని సాధించుకోగలిగితే అసలు ఆ రకరకాల పుణ్యక్షేత్రాల్లో ఆ సూర్యగ్రహణాల్లో స్నానాలు చేసిన ఫలము తనంతట తానే సిద్ధిస్తుంది. అంతకంటే పుణ్యమైనది, అంతకంటే మంగళకరమైనది మరొకటి లేదు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పుణ్యక్షేత్రాల యొక్క దర్శనం మానుకోవాలి లేదా తీర్థ దర్శనం మానుకోవాలి అని చెప్పి కాదు. కానీ తీర్థయాత్రల వల్ల, తీర్థ స్నానాల వల్ల, తీర్థ సేవనం వల్ల, క్షేత్ర దర్శనం వల్ల మనం పొందాల్సిన అంతిమమైన ప్రయోజనం అది. మనం ఎప్పుడైతే పుణ్యక్షేత్రాల యొక్క యాత్రలు చేసుకుంటామో, ఎప్పుడైతే పుణ్యతీర్థాల్లో మనం స్నాన స్నానాధికం చేసుకుంటామో అప్పుడు మనం దీన్ని పరిశీలించుకోవాలి. నేను నా రాగద్వేషాలను పోగొట్టడానికి పోగొట్టుకోవడానికి ఎంత చేరువ అయ్యాను అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. కాబట్టి జగద్గురుల యొక్క ఆదేశం ఏమిటంటే మనం ఈ శృంగేరి యొక్క మహిమని చెప్పుకోవడం వల్ల, ఆ పుణ్యక్షేత్రము పుణ్యతీర్థము అయిన ఈ శృంగేరి యొక్క చరిత్రను చెప్పుకోవడం వల్ల నాటి విభాండక మహర్షుల నుండి మొదలు పెట్టుకొని భగవత్పాదులు సురేశ్వరాచార్యుల నుండి నేటి జగద్గురువులైన మహాసన్నిధానం వారు సన్నిధానం వారు వారి వరకు మనం ఆ గురు పరంపర యొక్క స్మరణను చేసుకున్నట్లయితే మనకి ఆ రాగద్వేషాలు తొలగి మనకెంతో శ్రేయస్సు కలుగుతుంది, సన్మార్గము తెలుసుకోవడానికి ఒక అవకాశం కలుగుతుంది. ఆ శారదా పరమేశ్వరి యొక్క గురుదేవత యొక్క అనుగ్రహం పొందడానికి ఒక చక్కని అవకాశము మనందరికీ కలిగించారు జగద్గురువులు ఈ యొక్క కార్యక్రమం ద్వారా. కాబట్టి వచ్చే సంచికలో ఆ గురు పరంపర అంటే ఏమిటి, ఆ గురు పరంపర తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి, ఎందుకంటే మనకి దీనికి కూడా పురాణాలు చెప్పారు, మోక్షసిద్ధిరపి చాస్తి సద్గురో సాధువంశ పరవర్ణనేనహి పరవేదనేనహి అని చెప్పన్నారు. గురోర్వంశ పద పరవేదనేన, ఆ గురువు యొక్క వంశం అంటే ఆ గురువు యొక్క పరంపరను తెలుసుకున్నట్లయితే మోక్షసిద్ధిరపి చాస్తి, ఆ గురుతత్వాన్ని యథార్థంగా తెలుసుకున్నట్లయితే, గురు పరంపరను తెలుసుకున్నట్లయితే అది మోక్షానికి, మోక్షసిద్ధికి ఉపకారకం అవుతుంది అనేది అనే విషయాన్ని పురాణం మనకి చెప్తుంది. కాబట్టి అది ఎలాగా, ఆ గురు పరంపర యొక్క తత్వం ఏమిటి, అసలు గురువు అంటే ఎవరు, ఆ లక్షణాలు మనకి జగద్గురువుల యందు ఎలా కనపడుతున్నాయి అనే విషయాలను మనం వచ్చే సంచికలో తెలుసుకుందాము.
నమామి శంకరం గురుం.